హాయ్ అండి, welcome to my channel Daddy Princess Vaishu nine point two. ఈరోజు రెసిపీ వచ్చి దొండకాయ పచ్చడి. ఈ పచ్చడి అన్నంలోకి కానీ, దోశలోకి కానీ, ఇడ్లీ ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సింపుల్గా రెసిపీ చాలా సింపుల్గా ఉంటుంది. ఈ పచ్చడికి కావాల్సిన దొండకాయలు, టమాటోస్, ఫోర్ టమాటోస్, కారానికి సరిపడగా పచ్చిమిరకాయలు, ఇవన్నీ కట్ చేసి ఒక పెనంలో two table spoon oil, oil ఎక్కువ అవసరం లేదు, ఆయిల్ లైట్గా ఆయిల్ వేసుకొని ఇవన్నీ వేసేసి మగ్గనివ్వాలి ప్లేట్ పెట్టి. ఈలోగా పల్లీలు వేయించుకుందాం. నేనైతే రెండు గుప్పులు తీసుకున్నా, స్పూన్తో అయితే ఫోర్ టేబుల్ స్పూన్స్ తీసుకోండి. ఈ పల్లీలు బాగా వేగాలి. ఈలోగా ముక్కలు మగ్గినాయో లేవో చూసి, ఇంకా చాలా మగ్గాలి, చాలా టైం పడుతుంది, బట్ టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. పల్లీలు అలా వేగేలాగా పల్లీలు పచ్చితనం ఉండకుండా బాగా వేపుకోండి. తర్వాత ముక్కలు ఇలా మగ్గిన తర్వాత ఎయిటీ పర్సెంట్ మగ్గిన తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని అది కూడా అందులో వేసేసి మూత పెట్టి ఇంకొక టూ మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుంది. ఇవి మగ్గిపోయిన తర్వాత పల్లీలు ఇవి బాగా చల్లారేదాకా ఉంచి తర్వాత మిక్సీలో పల్లీలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం జీలకర్ర, జీలకర్ర వీడియో క్లిప్ మిస్ అయ్యింది, కొంచెం జీలకర్ర వేసి ఫోర్స్గా గ్రైండ్ చేయండి. తర్వాత ఈ ముక్కలు అందులో వేసి, వేడిగా ఉన్నప్పుడు వేయకండి, చల్లారిపోయిన తర్వాత వేసి మిక్సీ పట్టి కొంచెం సరిపడగా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేయడమే. తర్వాత కొత్తిమీర, సన్నగా తరిగిన కొత్తిమీర వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. పోపు పోపులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, వెల్లుల్లి, పచ్చెనపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసి బాగా వేగనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు కరివేపాకు వేసుకుంటే పోపు టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోతుంది. కాకపోతే ముక్కలు మగ్గేసరికి కొంచెం టైం పడుతుంది. చాలా బాగుంటుంది టేస్ట్. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తింటే సూపర్.